Audio Jungle. Audio Jungle.
Sir, మీరు కూర్చోండి సార్, ఆకలేస్తుంది.
చంద్ర కూర్చో.
మేడం, మీరు చూడాలి. వన్ మోర్, వన్ మోర్, ఒక్క సెకండ్ మేడం.
ఒక్క నిమిషం సురేష్, కింద పడి అయినా పర్లేదు. ఆ చంద్ర ఎంత చేసినా నాకు తక్కువే.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్. Thank you.
Basti Mohan Raju సార్ని.
బ్లూ ప్రింట్ సార్ పుస్తకానికి.
పల్లి నాగేశ్వరి గారి అంతరంగ ద్వీపం కవితా సంపుటి ఆవిష్కరణ జరిగింది. దీనికి చాలా ముఖ్య అతిథులు హైదరాబాద్ నుంచి జల్ది విద్యాధరరావు గారు, విమల సాహితీ వ్యవస్థాపకులు వచ్చారు. అట్లాగే అడిషనల్ ఎస్పీ గారు శ్రీ కొల్లూరు శ్రీనివాసులరావు గారు వచ్చారు. అనేక మంది ఆత్మీయ అతిథులు వచ్చారు. చాలా అద్భుతంగా సాగింది కవితా సంపుటి. చాలా మంచి విలువలతో కూడిన కవితా సంపుటిని వ్యవహరించ విడుదల చేశారు పార్లపల్లి నాగేశ్వరి గారు. మంచి సాహిత్యం దాంట్లో ఉంది. ప్రతి ఒక్కరూ చదివి ఆనందించాల్సిన పుస్తకం ఇది. పెన్నా రచయితల సంఘం ఈరోజు ఆవిష్కరణ చేశాం కాబట్టి మంచి చాలా దాదాపు నలభై మంది కవులు వచ్చి కవిత్వాన్ని వినిపించారు. ఆ దాంట్లో ఉండే కవితలతో పాటు నలభై మంది కవులు విభిన్న రకాలుగా కవితల్ని ఆల ఆలపించారు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు చాలామంది వచ్చి పార్లపల్లి నాగేశ్వరి గారిని సన్మానించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పెన్నా రచయితల సంఘం వారు మరియు పార్లపల్లి నాగేశ్వరరావు గారు గారికి వారి భర్త గారు కూడా చాలా చేదోడు వాదోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపారు. వారందరికీ ధన్యవాదాలు.
మరియు మీడియా ప్రేక్ష మీడియా పెద్దలకి నమస్కారం. ఈరోజు నా పేరు పార్లపల్లి నాగేశ్వరమ్మ. ఈరోజు నా కవితా సంపుటి అంతరంగ ద్వీపం అనేటువంటి ఈ కవితా సంపుటిని పెన్నా రచయితల సంఘం ఆధ్వర్యంలో మేము ఆవిష్కరించుకోవడం, వీరందరూ మా పెద్దలందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఈ పుస్తకాన్ని ఆవిష్కరింపజేశారు. వచ్చి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హైదరాబాద్ నుంచి విచ్చేసిన జల్ది విద్యాధరరావు సార్ ఐఆర్ఎస్ గారికి మరియు అడిషనల్ ఎస్పీ కొల్లూరు శ్రీనివాసరావు సార్ గారికి, మా పెన్నా రచయితల సంఘ వ్యవస్థాపక అధ్యక్షులకి, మీ మిగతా కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పుస్తకాన్ని అందరూ చదివి ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Sir, ఆకలేస్తుంది నాకు. అబ్బా, మీకు ఆకలేస్తుందా? జోకేస్తారు కదా మేడం, అయిపోయింది మేడం. జోకులేస్తారు మేడం. ఇప్పుడే లాస్ట్ సన్మానం. అశోక్, నేను చేస్తా.